హీరో అల్లు అర్జున్ ని అరెస్టు చేశారు పోలీసులు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నటువంటి పరిస్థితి. పక్కన విజువల్ కూడా కనబడుతుంది. అల్లు అర్జున్ నివాసానికి చిక్కడపల్లి పోలీసులు చేరుకున్నటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ కి నోటీస్ ఇచ్చి మరి అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఏసీపీ లెవెల్లో, డీసీపీ లెవెల్లో అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నటువంటి పరిస్థితి. అయితే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి పర్సనల్ సెక్యూరిటీని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. పుష్పకి సంబంధించినటువంటి ప్రీమియర్ షో రాత్రి పన్నెండు గంటలకు సంధ్యా థియేటర్లో నిర్వహించేటటువంటి కార్యక్రమం చేశారు. అల్లు అర్జున్ ఎలాంటి సమాచారం లేకుండా, లోకల్ పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ కి తన ఫ్యామిలీతో సినిమా చూడడానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక మహిళ ప్రాణం కోల్పోయింది తొక్కిసలాటలు. అలాగే ఒక బాలుడు కూడా ప్రాణాప స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా కిమ్స్ దవాఖానలోనే చికిత్స తీసుకుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఒక మహిళ చావుకు కారణమైనటువంటి అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయాలంటూ కూడా తెలంగాణ సమాజం అంతా ముక్త కంఠంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది ఆ సినీ హీరోలను కూడా విమర్శించినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, పొలిటీషియన్స్ కూడా బడా బడా నేతలు మాట్లాడుతూ ముందుకు వచ్చారు. హీరో అయినంత మాత్రాన అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయరా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు ఇలాంటి వ్యవహారం కొనసాగిస్తున్నాడు అంటూ కూడా రేవంత్ రెడ్డి పైన అనేక విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి సలాం చెప్తుంది తెలంగాణ రాష్ట్రం అంటూ కూడా సోషల్ మీడియాలో పోస్టర్లు వెలువెత్తుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి హీరో అల్లు అర్జున్ నివాసానికి పోలీసులు పోయినటువంటి పరిస్థితి. టాస్క్ ఫోర్స్ పోలీసులతో సహా హీరో అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. అల్లు అర్జున్ తన భార్యకు సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం చెప్తా ఉన్నాడు. నేను మళ్ళీ వస్తా, ఎలాంటి ఇబ్బంది లేదంటూ కూడా అల్లు అర్జున్ ఆయన పోలీస్ వెహికల్ ఎక్కుతున్నటువంటి ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. వెంకట్, చాలా క్లియర్ గా విజువల్ కనబడుతున్నది కదా, రైట్? ఆ విజువల్ కూడా చూడొచ్చు. అల్లు అర్జున్ వాళ్ళ తండ్రి అల్లు అరవింద్ కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఉంటాను, నువ్వు టెన్షన్ పడకంటూ కూడా. రైట్, అల్లు అరవింద్ కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ తండ్రి, ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ తో పాటు అల్లు అర్జున్ అయ్యా కొడుకులు ఇద్దరిని కూడా పోలీసులు చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే అల్లు అర్జున్ కావాలని అక్కడికి వచ్చాడు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లు అర్జున్ డైరెక్ట్ సినిమా థియేటర్కి వచ్చి మరి ఆయన హంగామా వాతావరణం సృష్టించాడు అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. రైట్, అల్లు అరవింద్ మళ్ళీ ఆ వెహికల్ దిగినటువంటి ఆ ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే అల్లు అర్జున్ మాత్రం ఇప్పుడు ఆ వెహికల్ వెక్కుతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. పోలీస్ వాహనంలో అల్లు అర్జున్ కూర్చున్నాడు. అల్లు అర్జున్ పక్కన సిఐ కూడా కూర్చున్నటువంటి సిచ్యువేషన్. అంటే వీళ్ళను చిక్కడపల్లి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలోకి తీసుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే Sandhya theatre Chikkadpally police station పరిధిలోనే వస్తుంది. ఆర్టీసీ క్రాస్ రోడ్ లో సంధ్యా థియేటర్ ఉంటుంది. అయితే ఎవరైతే చనిపోయినటువంటి మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక పాప, ఒక కొడుకు, ఆ ఇద్దరు భార్య భర్తలు. అయితే వీళ్ళు సాధారణ పని చేస్తూ ఉంటారు, సాధారణ జీవితం గడుపుతూ ఉన్నారు. వీళ్ళు దిల్సుఖ్ నగర్లో ఉంటారు. దిల్సుఖ్ నగర్లో ఒక సాధారణ కుటుంబం కిరాయికుంటా ఉన్నారు. వాళ్ళ సొంత స్వగృహం వేరే అయినప్పటికీ అల్లు అర్జున్ అంటే పిచ్చి పిచ్చి ఇష్టం వాళ్ళ కొడుకుకి. అయితే అల్లు అర్జున్ సినిమాకు పోవాలంటూ వాళ్ళ కొడుకు మారం చేసినటువంటి నేపథ్యంలో వెయ్యి రూపాయలు ఒక్కొక్క టికెట్ అయినా సరే నాలుగు వేల రూపాయల టికెట్ పెట్టి మరి వాళ్ళు అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకు వచ్చినటువంటి పరిస్థితి. వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఆ తొక్కిసలాటలో అల్లు అర్జున్ని చూడాలనేటటువంటి ఆతృతతో చాలా మంది అక్కడ పోలీస్ వాహనాలు కూడా చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీస్ వెహికల్స్ మనకు కనబడతా ఉంది. అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి అభిమానులు ఎవరైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే ఆ తరిమి కొట్టడానికి, చిదిమేయడానికి చాలా మంది పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు, అనేకమైనటువంటి బలగాలు కూడా చిక్కడపల్లికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ దగ్గర మోహరించినటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ తన భార్యకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏం కాదు, నువ్వు దిగులు పడకంటూ కూడా Allu Arjun first time Allu Arjun arrest అవ్వడం, అది కూడా అల్లు అర్జున్ ఇంటికి వచ్చి మరి పోలీస్ స్టేషన్ ఆ పోలీసులు అరెస్ట్ చేయడం అనేది కూడా చాలా ఫస్ట్ టైం. ఇది సినిమా ఇండస్ట్రీలోనే సంచలనంగా మారినటువంటి పరిస్థితి. సో చాలా క్లియర్ కట్ గా ఏసీపీఓ డీసీపీఓ అల్లు అర్జున్ తో మాట్లాడుతున్నటువంటి ఆ వ్యవహారం కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే అల్లు అర్జున్ కి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత మాది, మీరు టెన్షన్ తీసుకోకుండా కూడా పోలీసులు భరోసా నింపే ప్రయత్నం చేశారు. మీరు సినిమా యాక్టర్, మీకంటూ కొన్ని ప్రోటోకాల్స్ వ్యవహారాలు ఉంటాయి, మీకంటూ లక్షలాది మంది జనం అభిమానులు ఉంటారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కాదంటూ కూడా పోలీసులు అల్లు అర్జున్ తో మాట్లాడే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ మాత్రం హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ తొక్కిసలాటకు వాళ్ళ చావుకు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ అల్లు అర్జున్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే అల్లు అర్జున్ మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా, అల్లు అర్జున్ ఎలాంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వచ్చాడు. ఆయన పెద్ద స్టార్ కదా, స్టార్ వర్డ్ హీరో కదా, మరి అట్లీస్ట్ సంధ్యా థియేటర్ దగ్గరికి సినిమా చూడడానికి వచ్చినప్పుడు మినిమం పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కదా, పోలీసులకు చెప్పాలి కదా అంటూ అల్లు అర్జున్ వల్ల తమ్ముడు అల్లు శిరీష్ కూడా కింద మనకు కనబడతా ఉన్నాడు. అల్లు శిరీష్ కూడా పోలీసులతో మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే అల్లు అర్జున్ పర్సనల్ సెక్రటరీని కూడా, అంటే పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి అల్లు అర్జున్ పోలీసులు చిక్కడపల్లి పోలీసులు పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నటువంటి పరిస్థితి. విజువల్ కూడా మనం బాక్స్ లో చూడొచ్చు. వాళ్ళ భార్యకి సర్దు చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాళ్ళ భార్యకి ఏం ఇబ్బంది కాదు నాకు, నేను మళ్ళీ వస్తా అంటూ కూడా వాళ్ళ భార్యకు భరోసా నింపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సాధారణంగా మహిళలు ఎక్కువగా భయపడతా ఉంటారు, పోలీస్ స్టేషన్ అంటే, జైలు అంటే. ఆ చెప్తా ఉన్నాడు ఏం ఇబ్బంది కాదు, నువ్వు టెన్షన్ పడకు, నేను మళ్ళీ వస్తానంటూ కూడా అల్లు అర్జున్ ముఖంలో చిరునవ్వే చూస్తా ఉన్నాం. పోలీస్ స్టేషన్ కి పోతున్న నేపథ్యంలో కూడా చిరునవ్వే చూస్తున్నటువంటి ఆ ఘటన కూడా మనం చూస్తున్నాం. ఏం ఇబ్బంది లేదు కదా అంటూ కూడా అల్లు అరవింద్ పోలీస్ వెహికల్లో కూర్చొని మరి చూసే ప్రయత్నం చేశాడు. ఏం ఇబ్బంది లేదు కదా, ఏం ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళండి, నేను ఆ అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి నా కొడుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోమంటూ కూడా మొత్తానికి అల్లు అరవింద్ కూడా మాట్లాడే ప్రయత్నం చేశాడు. మొత్తానికి అల్లు అర్జున్ని మాత్రం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలిస్తా ఉన్నారు. అల్లు అర్జున్ కి సంబంధించిన అభిమానులు కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి పోతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిర్వహించే ప్రయత్నం కనబడతా ఉంది.
ఎవరైనా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఎవరైనా కూర్చొని ధర్నాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా పోలీసులు ఒక స్టేట్మెంట్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ అరెస్ట్కి సంబంధించిన వ్యవహారంలో హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉంది తెలంగాణ సమాజం, రైట్? ఎందుకంటే సినిమా హీరో ఎవరైనా సరే, సినిమా హీరో అయినా వేరే పొలిటీషియన్స్ అయినా వాళ్ళ అత్యుత్సాహం ప్రదర్శించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పోలీసులకు చెప్పకుండా నేను హీరోని కదా అని చెప్పి నన్ను చూడడానికి లక్షల మంది జనాలు వస్తారు కదా అని చెప్పి థియేటర్ల దగ్గరికి పోయి హంగామా వాతావరణం సృష్టించి ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైనా సరే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాంట్లో వేరే ఆప్షనే లేదు. కాబట్టి అల్లు అర్జున్ అత్యుత్సాహానికి ఒక ప్రాణం బలైపోయింది. కాబట్టి అల్లు అర్జున్ పోలీసులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తను అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేశాడు సంధ్యా థియేటర్కి. అలాగే ప్రీమియర్ షో అర్ధరాత్రి పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటూ కూడా అనేక విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి వ్యవస్థ కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేకమైనటువంటి అరాచకాలు జరిగినప్పుడు కూడా ఎక్కడ మనం అరెస్ట్ల పర్వం చూడలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్ చెప్తుంది మళ్ళీ తెలంగాణ సమాజం. మంచి పరిణామం ఎదురైంది. నిజంగా అల్లు అర్జున్ తప్పు చేసి ఉంటే, అల్లు అర్జున్ నిజంగా ఇబ్బంది పెట్టుంటే ఖచ్చితంగా శిక్షించాల్సిందే, అరెస్ట్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే స్థానిక డీసీపీ గారు చెప్పినారు, స్థానిక ఏసీపీ గారు చెప్పినారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా, అల్లు అర్జున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అల్లు అర్జున్ మాకు చెప్పలేదు, అల్లు అర్జున్ ఎలాంటి కోణాలలో మాతో మాట్లాడలేదంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. పోలీసులు స్వయంగా అల్లు అర్జున్ పైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్తో కేసులు నమోదైనటువంటి పరిస్థితి, బెయిల్ రానటువంటి సెక్షన్స్తో కూడా కేసులు నమోదైంది. ఒక ప్రాణం కోల్పోవడానికి కారణం అల్లు అర్జున్ అత్యుత్సాహం, అల్లు అర్జున్ ఎవరికి చెప్పకుండా రావడం. ఆల్రెడీ అల్లు అర్జున్కి తెలుసు, నేను బయటికి వెళ్తే లక్షలాది మంది జనం వస్తారు, గుంపు కూడుతారు, నన్ను చూడడానికి అన్నా అన్నా అనేటటువంటి అభిమానం ఉంటుంది, నాకు వేల మంది లక్షల మంది కోట్ల మంది అభిమానులు ఉన్నారని అల్లు అర్జున్కి తెలుసు. ఏ అర్ధరాత్రి రోడ్డు మీదకి వచ్చి నేను నిల్చున్నా కూడా లక్షలాది మంది జనం గుంపు కూడిపోతారని అల్లు అర్జున్కి తెలుసు. తెలిసినప్పటికీ కూడా అల్లు అర్జున్ ఏ విధంగా బయటకు వస్తాడు? వితౌట్ పోలీస్ ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి ఇష్టానుసారంగా వెళ్ళిందంటే ఏ ధైర్యంతో పోయి ఉండొచ్చు? అంటే అల్లు అర్జున్కి తెలియదా చాలా మంది పబ్లిక్ వస్తారు, ఇబ్బంది పడతారు, క్రౌడ్ ఎక్కువ అవుతుంది, అక్కడ ప్రాణాపాయ స్థితి ఉండొచ్చు, ప్రాణం నష్టం కలగవచ్చు అని అల్లు అర్జున్కు మినిమం తెలియదా? తెలియకుండానే వచ్చిందా? ఈరోజు అల్లు అర్జున్ అత్యుత్సాహం, అల్లు అర్జున్ అక్కడికి వచ్చి ఇట్లా ఇట్లా చేతులు ఊపడము, లేకపోతే అల్లు అర్జున్ అక్కడికి వచ్చి అందరికీ నమస్కారం చేయడం, ఇవన్నీ కూడా చర్చ నడుస్తున్నది. ఎవరైనా కూడా ఏ హీరో అయినా మా హీరో అంటే అభిమానులు అందరూ ఆ గుంపు కూడిపోతూ ఉంటారు, మా అన్నం చూడాలి అన్నం చూడాలనే ఒపీనియన్స్ ఉంటాయి. కానీ ఆ ఒపీనియన్లో భాగంగా ఒక మహిళను ప్రాణం కోల్పోయినటువంటి సిచ్యువేషన్, అది కూడా ముప్పై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి మహిళ, ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఆ మహిళకు, అద్భుతమైనటువంటి లైఫ్ ఉంది ఆ మహిళకు, కేవలం పుష్ప సినిమాకు పోయి తొక్కిసలాటలో ప్రాణం కోల్పోయినటువంటి ఆ ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ బేసెస్ కింద అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ కేసు బేసెస్ ఇప్పుడు ఈ బేసెస్ ఈ కేసు బేస్ కేవలం మహిళ ప్రాణం కోల్పోయింది, అల్లు అర్జున్ అత్యుత్సాహం, అల్లు అర్జున్ చేయబట్టే ఇదంతా ఘటన జరిగింది అనేటటువంటి కేసు బేసిస్ కింద అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్తో పాటు వాళ్ళ సెక్యూరిటీని కూడా తీసుకెళ్లినటువంటి పరిస్థితి. అయితే ఆ సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి ఓనర్ని కూడా అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.